బట్ వాళ్ళైతే ఏ గుర్తింపు కోరుకోరు. Like they feel like yeah we are doing to our family కదా అని లైక్ అలా ఉంటుంది అనమాట. సో అలాంటి వాళ్ళందరి కోసం ట్రిబ్యూట్ ఈ ఫిలిం ఇది. సో ఇందులో నన్ను నేను చూసుకున్నాను, మిమ్మల్ని మీరు చూసుకుంటారు, రేపు పొద్దున్న ఆడియన్స్ ఎవరికాళ్ళు వాళ్ళని చూసుకుంటారు. సో ఫస్ట్ టైం ఈ మీటింగ్ కాబట్టి ఇది అసందర్భమో కాదో తెలియదు, but I want to tell about few words like what is the Family Star అని. సో రాజేష్.
ఆవిడ సపోర్ట్ వల్లే. ఎందుకంటే జర్నలిస్టు జీవితం అంటే మార్నింగ్ ఇంట్లో 8 గంటల.
పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అదే వినాయకరావు గారు చెప్పింది, మీరు ఫ్యామిలీ స్టార్ అంటే ఫ్యామిలీని మీరంతా ముందు మీ పేరు చెప్పారు. So thank you.
Star అని ఇప్పుడు చెప్తే కాస్త హ్యాపీగానే ఉంది, కానీ దానికి ముందు చాలా.
తప్పకుండా.
అట్లాగేనండి, thank you.
Thank you,
మా వారు చెప్తారు వివరాలు, మా బాబు. Thank you so much ఈ అవకాశం ఇచ్చినందుకు.
thank you, thank you అండి.
ఇంకో కోరిక కోరమంటారా?
చెప్పండి అమ్మ, మీరు కోరుతూనే ఉండండి, నేను పాస్ చేస్తూనే ఉంటాను.
మీ గుడి చూడలేదండి మేము, వెంకటేశ్వర స్వామి గుడి కట్టించారంట.
అయ్యో బాబు,
ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంతా కూడా అదే అంటున్నారు, మేము చూడలేదని. వాళ్ళందరి తరపున నేనే అడిగేస్తున్నాను.
ఒక మీరందరూ ఓకే అనుకుంటే ఒక డేట్ ఇప్పుడే చెప్తాను. శ్రీరామనవమి చేసుకుందాం అక్కడ.
ఇక డన్.
శ్రీరామనవమి ఏప్రిల్ 17 వచ్చే వాళ్ళందరూ, ఎందుకంటే అకేషన్ మీరందరికీ పార్టిసిపేషన్ చేయడానికి బాగుంటుంది. నేను కూడా ఆ రోజు అక్కడే ఉంటాను కాబట్టి కలవటానికి బాగుంటుంది.
ఓకేనండి, thank you.
so Madhu, April 17 శ్రీరామనవమి అందరం అక్కడ చేసుకుందాం.
ఓకేనా మీ అందరికీ? ఓకేనా?
Thank you.
Okay అండి, thank you so much.
Ramesh,
Every సినిమాకి సంబంధించి సాంగ్ కానీ ట్రైలర్స్ కానీ రిలీజ్ అయినప్పుడు నా ఓపెన్గా నా ఒపీనియన్ చెప్పేవాడిని, మీరు యాక్సెప్ట్ చేసేవాళ్ళు. అది నిజమని కూడా చాలా సార్లు మీరు ఒప్పుకున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు hats off.
అంటే నేను ఇప్పుడు మీరు చెప్పినంత మాత్రాన ఎప్పుడు ఆడే సినిమా ఆగకపోదు, ఆడని సినిమాని ముందుకు తీసుకెళ్ళాం. అది ఒపీనియన్ కరెక్ట్ చెప్పినప్పుడే కరెక్షన్ జరుగుద్ది. ఓకే, మనం ఏం చేస్తున్నాం, కొంతమంది అన్నా అలా ఉండాలని నేను కోరుకుంటాను. నేను రెడీగా ఉంటాను తీసుకోవడానికి. మన రాంబాబు విషయంలో ఆయన రేటింగ్ పెట్టినప్పుడు కూడా ఒక్కోసారి నేను ఫోన్ చేసి చెప్పిన సందర్భాలు ఉన్నాయి, నువ్వు చూసింది తప్పు, ఈ సినిమా ఇలా కలెక్షన్ జరుగుద్ది చూడని చెప్పానా రాంబాబు? సో అంత ఓపెన్గా ఉంటేనే మీరు చెప్పినంత మాత్రం నా సినిమా రిజల్ట్స్ మారిపోవు మనకు, అక్కడ ప్రేక్షకులకు నచ్చితేనే చూస్తారు. సో అలా మీరు ఓపెన్గా చెప్తున్నందుకు కూడా thank you. అది కూడా ఇంపార్టెంట్ నాకు.
Yeah, and one more thing, మా ఫ్యామిలీ స్టార్ అంటే మా ఆవిడేనండి. సార్, నా కెరియర్ బిగినింగ్లో నా శాలరీ 2500, కానీ ఏ రోజు నేను ఇంట్లో ఇది లేదు అనేది ఎప్పుడూ నేను ఫేస్ చేయలేదు. అలా ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతిదీ నాకు కావాల్సిందల్లా అమర్చి పెడుతుంది అనమాట. అలాగే నా పిల్లలకి ఇప్పుడు ఇందాక వినాయకరావు గారు చెప్పినట్టు మేము ఎప్పుడు ఇంట్లోంచి బయటపడతామో ఎప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు. బట్ ఆ లోటు అనేది పిల్లలకి లేకుండా తను చూసుకుందండి. సో డెఫినెట్గా మా ఫ్యామిలీలో మాత్రం తనే స్టార్.
సూపర్. 2500 నుంచి జర్నీ స్టార్ట్ చేసిన సుబ్బారావు గారు ఈరోజు పిల్లలు అమెరికాలో అద్భుతంగా సెటిల్ అయ్యారు. అంటే నేను చెప్పింది ఇందాక అదే, మనం ఎక్కడో నార్మల్ లైఫ్ నుంచి మన కోరిక ఏముంటుంది, పిల్లలు పెద్ద ప్రయోజకులు కావాలి, ఇంకా ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్కరి టార్గెట్ అదే. సో అలా మీ పిల్లలు ఈరోజు అక్కడ యూఎస్లో ఉండి హ్యాపీగా సెటిల్ అయినందుకు తనకు ముందు thank you చెప్పాలి. మీరు ఫ్యామిలీ స్టార్ మీ ఆవిడ గారు చెప్పారు కాబట్టి ఒక్కసారి ఫోన్ ఇస్తే బృణ.